నవ్వే ప్రతి చిరునవ్వులో మన ప్రియతమ నాయకుడు రాజశేఖర్ రెడ్డి గారు ఉంటారు ఆ చిరునవ్వులో నేను కూడా భాగమైతా అందరము కలిసికట్టుగా మన ప్రియ నాయకుడు రాజశేఖర్ రెడ్డి గారి ఆశయాలను సాధిద్దాం జై రాజశేఖర్ రెడ్డి గారు జై వైఎస్ఆర్

సార్ కథలో ముందుకెళ్లారు ఎంత ముందుకు చాలా ముందుకెళ్లారు జగన్ బెయిల్ ఉత్కంఠకు తెరపడింది సుదీర్ఘ విచారణ తర్వాత జగన్ కు బెయిల్ మంజూరు చేసింది నాంపల్లి కోర్టు ఫైట్ ఫర్ ది కాస్ట్ ఆఫ్ ది పీపుల్ వి ఆల్వేస్ బిలీవ్డ్ ఇన్ పీపుల్ ఆర్ ఫేత్ వుడ్ స్టిల్ బీ ఇన్ పీపుల్ నాకొక మాట ఇవ్ నువ్వు ఎలా బతుకుతావో నాకు తెలియదు కానీ చచ్చిపోయేటప్పుడు మాత్రం ఒక రాజులాగా చచ్చిపోవాలి ఇప్పుడేం చేస్తాడు మీ హీరో విల్ హీ గివ్ అప్ గాయపడిన సింహం నుంచి వచ్చే శ్వాస ఖర్చన కన్నా భయంకరంగా ఉంటుంది విన్నింగ్ అంటే ఏంటంటే అవతల గట్టిగా కొడితే నేను ఎంత గట్టిగా తీసుకోగలుగుతాను అనేది విన్నింగ్ రేపు పొద్దున్నే కొట్టాడు తీసుకున్నాం మా టైం వస్తుంది మేము కొడతాం ఎన్నికల్లో వైసీపీ యాభైకి పైగా స్థానాల్లో విజయ బావుట ఎగిరేసింది ఫ్యాన్ గాలి బలంగా వీయడంతో మంత్రులు సైతం ఓటమి నుంచి తప్పించుకోలేకపోయారు జగన్మోహన్ మోహన్ అనే నేను శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం Narendra Pradesh as the Viewers, it is now official, BJP has a sealed Andhra Pact with TDP and Janasena Party చొక్క పడితేసి వచ్చే ఎన్నికల్లో మన టార్గెట్ నూట డెబ్బై ఐదు డెబ్బై ఐదు जगन मोहन रेडी अने